గూడలో గత టూ ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాను. అంతకుముందు ఉస్మానియాలో డిఎం నెఫ్రాలజీగా అయిపోయాక కెనడా ఒటావా హాస్పిటల్లో మూడేళ్ళు వర్క్ చేశాను. అక్కడ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ మీద, kidney disease and hypertension మీద మరియు క్రిటికల్ కేర్ నెఫ్రాలజీ మీద ఫోకస్డ్గా వర్క్ చేశాను. ఆ తర్వాత యశోద హాస్పిటల్ సోమాజిగూడలో గత రెండేళ్ళుగా వర్క్ చేస్తున్నాను. సో ఇప్పుడు మీకు ఒక టూ ఇంట్రెస్టింగ్ కేసెస్. బేసికల్గా డయాలసిస్ అంటే కిడ్నీ ఫెయిల్యూర్ తర్వాత అందరూ డయాలసిస్ మీద ఉంటారు. లైఫ్ డయాలసిస్ మీద అంత బేసికల్గా కొన్ని కష్టాలు ఉంటాయి. బీపీ ఫ్లక్చుయేషన్స్, వాళ్ళకి చేతం కాకపోవడము, నిద్ర సరిగ్గా పట్టకపోవడము, ఇట్లాంటి కష్టాలు ఉంటాయి డయాలసిస్ పేషెంట్స్. సో ఆ రెండు కష్ట అన్ని కష్టాలు వీళ్ళిద్దరు టూ పేషెంట్స్ పడ్డారు బేసిక్గా. కానీ వాళ్ళ లైఫ్ ఎలా చేంజ్ అయింది, డయాలసిస్ మీద నుంచి వాళ్ళు డయా డయాలసిస్ నుంచి బయటికి ఎలా వచ్చారు అనేది మెయిన్గా ఈ ప్రెస్ మీట్ పెట్టాము. రెండు ఇంట్రెస్టింగ్ కేసెస్ వెరీ. ఒక కే తినేమో ఆల్మోస్ట్ సుజాత అని మన వర్ధన్నపేట నుంచి వచ్చారు. డయాలసిస్ మీద ఆల్మోస్ట్ టెన్ మంత్స్ ఉండే. లాస్ట్ ఆగస్ట్లో డయాలసిస్ స్టార్ట్ అయింది. తన రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయాయని చెప్పేసి డయాలసిస్ స్టార్ట్ చేశారు. తర్వాత మన దగ్గరికి ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మన దగ్గర యూరిన్ ఇన్ఫెక్షన్ తోటి బీపీ చాలా తక్కువ అయిపోయి ఐసీయూలో అడ్మిట్ అయ్యారు. ఐసీయూలో ఆల్మోస్ట్ త్రీ ఫోర్ డేస్ తను వెంటిలేటర్ మీద ఉండేది, బీపీ సపోర్ట్ మెడికేషన్స్ మీద ఉండేది. ఆ తర్వాత తను ఐసీయూ నుంచి బయటికి రావడం, డిశ్చార్జ్ అవ్వడం, డయాలసిస్ కంటిన్యూ చేసింది. తర్వాత ఎందుకు డయాలసిస్ మీద ఉంది, కిడ్నీ మార్పిడికి ఎవాల్యుయేషన్ చేద్దాము అని అనుకునే టైంలో ఎందుకు కిడ్నీ ఫెయిల్యూర్కి వెళ్ళింది అని చూస్తుంటే తనకి కిడ్నీకి వెళ్ళే రెండు రక్త కణాలు, అంటే రెండు కిడ్నీలకి రెండు రక్త కణాలు వెళ్తాయి, ఆ రెండు రక్త కణాలు బ్లాక్ అయిపోయాయి. సో ఒక కిడ్నీ ఏమో చిన్నగా ఉంది, ఇంకో కిడ్నీ ఏమో నార్మల్ సైజులో ఉంది. సరే, ఎందుకు ఇది నార్మల్ సైజులో ఉంది కదా కిడ్నీ, ఈ రక్త కణం బ్లాక్ అయిపోయింది, దీన్ని మనము స్టంట్ వేసి బ్లాక్ క్లియర్ చేద్దాం అనేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాం. వాళ్ళు ఒప్పుకున్నాక మనం ఇన్ బెలూన్ యాంజియోప్లాస్టీ అంటాం, అంటే బెలూన్ చేసి ఆ కిడ్నీకి వెళ్ళే రక్త కణాన్ని మనం బెలూన్ యాంజియోప్లాస్టీ చేసాం. సో యాక్చువల్లీ అది సర్ప్రైజింగ్, అంటే almost eight to ten months ఆమె కిడ్నీ రెండు బ్లాక్ అయిపోయి యూరిన్ అసలు రాకుండా హై బీపీ ఫ్లక్చుయేషన్స్, డయాలసిస్ మీద ఉంది, క్రియాటినిన్ ఎప్పుడు చూసినా సెవెన్ ఎయిట్ ఉండేది. అలాంటిది ఆ కిడ్నీ బెలూన్ ప్లాస్టీ చేశాక within an hour urine రావడం స్టార్ట్ అయింది. సర్ప్రైజింగ్, అంటే ఎయిట్ మంత్స్ కిడ్నీకి అసలు రక్త సరఫరా లేదు. స్టంట్ వేసి నాకు ఇమీడియట్గా ఎయిట్ మంత్స్ తర్వాత ఫస్ట్ అవర్లోనే యూరిన్ స్టార్ట్ అయింది. అండ్ మెల్లగా కిడ్నీ క్రియాటినిన్ సిక్స్ నుంచి ఎయిట్ నుంచి సిక్స్, సిక్స్ నుంచి త్రీ, ఇప్పుడు ఆమె క్రియాటినిన్ ప్రజెంట్కి వన్ పాయింట్ త్రీ. అంటే లాస్ట్ టూ మంత్స్ నుంచి తను off dialysis and almost a new life.
డయాలసిస్ మీద నుంచి కిడ్నీ సేవ్ చేసే చేసాము. అండ్ కిడ్నీ సేవ్ చేయడం వల్ల తను back to normal life and creatinine ఇప్పుడు వన్ పాయింట్ త్రీ. ఇది it's a very very rare. అంటే మామూలుగా కిడ్నీ ఫెయిల్యూర్కి వెళ్తారు, కిడ్నీలు బ్లాక్ అయిపోయి పని అయిపోయింది అనుకుంటాం. బట్ కిడ్నీ యొక్క ఎందుకు వెళ్ళింది, ఎందుకు బ్లాక్ కిడ్నీ బ్లాక్ అని అయింది అని తెలుసుకొని కిడ్నీని మనము స్టంట్ చేయడం వల్ల షీకే నార్మల్ లైఫ్కి వచ్చింది. సో ఒకసారి తను మాట్లాడు.